నా పేరు కార్తికేయ. నేను 6వ తరగతి చదువుతున్నాను. నేను హైదరాబాద్లో బీరంగూడ అనే టౌన్లో నుంచి వచ్చాను. నేను 9వ తరగతి చదువుతున్నాను. మా విద్యాలయం పేరు శ్రీ చైతన్య. మా నాన్నగారి పేరు ప్రసాద్, మా అమ్మగారి పేరు కళ్యాణి. నేను ఇప్పుడు భగవద్గీత 9వ అధ్యాయం చదవబోతున్నాను. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం నయో తతముదీరయేత్. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అత శ్రీమద్భగవద్గీత నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీ భగవానువాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనశూన్యవే జ్ఞానం విజ్ఞానసహితం యత్ జ్ఞాత్వా మోక్షసే శుభాత్. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీవు దోషదృష్టి లేని భక్తుడవు కనుక నీకు పరమ గోప్యమైన విజ్ఞాన సహిత జ్ఞానము మరలా విశదముగా చెప్పుచున్నాను. దీనిని తెలుసుకొని నీవు ఈ దుఃఖరూప సంసారము నుండి ముక్తుడవు కాగలవు. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావాగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ విజ్ఞాన సహిత జ్ఞానము అనగా నిర్గుణ సగుణ పరమాత్మ తత్వజ్ఞానము అన్ని విద్యలకును తలమానికము, సమస్త గోప్య విషయములకును శిరోభూషణము, అతి పవిత్రము, ఉత్తమోత్తమము, ప్రత్యక్ష ఫలదాయకము, ధర్మయుక్తము, సాధన చేయుటకు మిక్కిలి సుగమము, శాశ్వతము. అశ్రద్ధాతనః పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఓ పరంతప, ఈ ధర్మ మార్గమునందు విశ్వాసము లేని పురుషులు నన్ను పొందజాలరు. కనుక వారు ఈ మృత్యురూప సంసార చక్రమున పరిభ్రమించుచుందును. మయ్యా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నాచాహం తేష్వవస్థితః. నిరాకార పరబ్రహ్మనైన నా చేతనే ఈ జగత్తంతయును జలముతో మంచువలే పరిపూర్ణమై ఉన్నది. ప్రాణులన్నీయును నాలో స్థిరముగా లేవు. ఈశ్వరీయమైన నా యోగ శక్తిని చూడుము. ఈ భూతములన్నింటినీ సృష్టించునదియు పోషించునదియు నేనే అయినను యథార్థముగా నా ఆత్మ వాటి యందు స్థితమై ఉండును. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వర్యం భూతభృన్నా చ భూతస్థో మమాత్మా భూతభావనః. ఓ పరంతప, ఈ ధర్మ మార్గమునందు విశ్వాసములే ఈ ప్రాణులన్నీయును నాలో స్థిరముగా లేను. ఈశ్వరీయమైన నా యోగ శక్తిని చూడుము. ఈ భూతములన్నింటినీ
ఈ భూతములన్నిటి పోషించు పుట్టించినది
ఈ ప్రాణులన్నీయును సృష్టించునదియు పోషించునదియు నేనే అయినను యథార్థముగా నా ఆత్మ వాటి యందు స్థితమై ఉండును. ధన్యవాదాలు.